నమస్కారం రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందిస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఇవాల్టి కార్యక్రమంలో గాడిదల పెంపకంతో లాభదాయకమైన ఆదాయం పొందుతున్న తూర్పుగోదావరి జిల్లా యువకుని విజయగాథను చూసేద్దాం పదండి. గత కొంతకాలంగా యువత ఆలోచనలో మార్పు వస్తోంది. బతకడానికి ఉద్యోగం ఒక్కటే మార్గం కాదని, కష్టపడి పనిచేస్తే ఏ రంగంలో అయినా ఉపాధి పొందవచ్చని నిరూపిస్తున్నారు. వ్యవసాయ అనుబంధ రంగాలను ఆదాయ మార్గాలుగా ఎంచుకుంటున్నారు. తమ చదువుకు ఆలోచనలు, ఆధునికతను జోడించి విజయపదంలో ముందుకు వెళ్తున్నారు. తమతో పాటు మరికొంతమందికి ఉపాధి కల్పిస్తున్నారు. అలాంటి కోవకే వస్తాడు తూర్పుగోదావరి జిల్లాకు చెందిన యువకుడు. అయితే అందరిలా కోళ్లు, గొర్రెలు, మేకల పెంపకం చేయకుండా వినూత్నంగా గాడిదలను పెంచుతున్నాడు. లక్షలు సంపాదిస్తున్నాడు.
కోళ్లను పెంచుకునే వారిని చూసే ఉంటారు. గొర్రెలు, గేదెలను పెంచుకునేవారిని చూసుంటారు. పందులను పెంచుకునేవారు అక్కడక్కడ ఉంటారు. కానీ వినూత్నంగా ఎక్కడలేని విధంగా గాడిదలను పెంచుతూ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాడు తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరానికి చెందిన యువకుడు వీర వెంకట కిరణ్ కుమార్. తెలుగు రాష్ట్రాల్లో తొలిసారిగా గాడిదల పెంపకం ద్వారా లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడు. కొంతకాలం ఐటీలో ఉద్యోగం చేసిన కిరణ్ కుమార్ కరోనా కారణంగా 2021లో సొంతూరుకు చేరుకున్నాడు. ఆ సమయంలోనే కొడుక్కు అనారోగ్య సమస్యలు ఉండడంతో గాడిద పాల గురించి తెలుసుకున్నాడు. గాడిద పాలు తాగడం వల్ల రోగనిరోధక శక్తి పెరగడంతో పాటు ఈ పాలల్లో ఎన్నో పోషకాలు ఉన్నాయని తెలుసుకుని గాడిదలను పెంచాలన్న ఆలోచనకు వచ్చాడు. స్థానికంగా ఎవరూ గాడిదలను పెంచడం లేదు. వీటికి మార్కెట్లో డిమాండ్ ఉంది కాబట్టి పక్కా ప్రణాళికతో పెంపకం చేపడితే తప్పక లాభాలు దక్కుతాయని గుర్తించి ఓ ఐఐటి విద్యార్థి నవ్యతో కలిసి రాజానగరం మండలం మల్లంపూడిలో 10 ఎకరాల విస్తీర్ణంలో గాడిదల ఫామ్ను నెలకొల్పి పెంపకాన్ని ప్రారంభించాడు.
అందరికీ నమస్తే అండి. నా పేరు నరాల వీర వెంకట కిరణ్ కుమార్. స్వతహాగా నేను రాజమండ్రి వాస్తవ్యుడిని. వృత్తిరీత్యా నేను బెంగళూరులో సాఫ్ట్వేర్ ఎంప్లాయీని. 2019లో కరోనా కారణంగా నా స్వగ్రామమైన రాజమండ్రికి తిరిగి రావడం జరిగింది. అంతకుముందే కొంచెం మా అబ్బాయికి అనారోగ్యరీత్యా ఆయాసం అది ఉండడం వల్ల ప్రత్యామ్నాయంగా ఏవైతే వేరే ఆప్షన్స్ ఉన్నాయా అని వెతకడం మొదట్లో మేము ఈ గాడిద పాలు అనేవి సేవించడం వల్ల కొంచెం ఉపశమనం అనేదానికి ఉపశమనం కలుగుతుందని పెద్దలు చెప్పడంతో దాన్ని గురించి వెతకడం మొదలుపెట్టాము. 2021లో సెకండ్ వేవ్లో మేము ఇక్కడికి రావడం జరిగింది. తిరిగి రాజమండ్రికి రావడం జరిగింది. జరిగిన తర్వాత కోవిడ్ అటాక్ అవ్వడం మాకు నా స్నేహితుడైన గంపల ఎర్రాజు గారికి ఇలాంటి ఒక ఆలోచన ఉంది నాకు. ఈ కోవిడ్ తర్వాత అందరూ కూడా ఆరోగ్యరీత్యా చాలా జాగ్రత్తలు తీసుకోవడం మొదలుపెట్టి, ఆరోగ్యం అంటే అందరికీ కొంచెం భయం, ఈ ఆటో ఇమ్యూనిటీ ఎలా పెంచుకోవాలనే దాంతో ఈ కివి పళ్ళు, గుడ్లు అన్నీ తినడం మొదలుపెట్టారు. అలాగే ఇది కూడా ఖచ్చితంగా జీవనాలకు ఉపయోగపడుతుందన్న ఒక కారణం చేత నేను అప్పటికే నా కొడుక్కి వాడడం చూసి కొంచెం ఆరోగ్యంలో మెరుగు అనిపించడంతో దీన్నే మనం ఒక ప్రాజెక్ట్ కింద ఎందుకు స్టార్ట్ చేయకూడదని ఆయనతో డిస్కస్ చేయగా వాళ్ళ అమ్మాయి Navya Gampala, IIT student, third year, Delhi. ఆ అమ్మాయి కూడా ఇంట్రెస్ట్ కనబరచడంతో మేమిద్దరం కలిపి ఈ ఫామ్ని ఎందుకు స్థాపించకూడదని ఆలోచన మాకు తట్టింది. ఆలోచన తట్టగానే దీనికి ముందు మనం షెడ్లు అవి కాకుండా అసలు ఈ ఫార్మింగ్ చేస్తే దానివల్ల ఉపయోగాలు ఏంటి, అసలు ఎందుకు ఈ పాలకి ఇంత గిరాకీ, నిజంగా ఈ పాలు అనేది సేవించడం వల్ల దాంట్లో ఆరోగ్యంలో మెరుగనేది ఉందా, అసలు దాంట్లో ఉన్న ప్రాపర్టీస్ ఏంటి అనే దాన్ని మేము స్టడీ చేయడం మొదలుపెట్టాక మాకు తెలుసుకున్నది ఏంటంటే దీంట్లో ముఖ్యంగా anti ageing properties, auto immune డిసీజ్ని cure చేసే ప్రాపర్టీస్, అలాగే ఈ స్కిన్కి సంబంధించిన బెనిఫిట్స్ కానీ, న్యాచురల్ గ్లోగా ఉపయోగపడే యాంటీ ఏజింగ్ బెనిఫిట్స్ కానీ ఈ పాలు అనేవి చాలా ఉన్నాయనేది మాకు తెలిసింది. అలా తెలిసిన తర్వాత మేము ఒకవేళ ఇలాంటి ఫామ్ ఎస్టాబ్లిష్ చేయాలంటే మాకు కావాల్సిన వసతులు ఏంటి, అసలు ఈ యానిమల్స్ ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనే దాని మీద మేము పూర్తిగా రీసెర్చ్ చేస్తూ ఉండగా మాకు తెలిసింది ఇంకొకటి ఏంటంటే ఈ పాల యొక్క ధర అది సుమారుగా 7,000 రూపాయల నుంచి 10,000 రూపాయల వరకు ఉండేది. నేను కర్ణాటకలో చూసినప్పుడు కప్పు ఇంత గ్లాసు పాలు 200 రూపాయలు చొప్పున అమ్మేవారు. ఎందుకనే ఆలోచన అప్పుడు నాకు తట్టలేదు. సో ఇలాగ ఈ పాలలో ఇంత గిరాకీ ఉండడానికి కారణం కూడా దాంట్లో ఉన్న ఆ పాలలో ఉన్న గుణాలు మాత్రమే ముఖ్య కారణం అని గమనించిన తర్వాత ఇలా ఇటువంటి ఫామ్ నేను పెట్టడం వల్ల ఎందుకు ఉపయోగం కలదనే ఒక ఐడియాతో ఈ ఫామ్ స్టార్ట్ చేద్దామని మేము డిసైడ్ అయ్యి బెంగళూరు వెళ్ళి 3 రోజులు ఒక వెటనరీ జాయింట్ డైరెక్టర్ గారి దగ్గర ట్రైనింగ్ తీసుకుని దీనికి సంబంధించిన వివరాలు ఏంటి, అసలు గాడిదలకు వచ్చే రోగాలు ఏంటి, ఈ గాడిదల్ని తీసుకొచ్చి పెంచాలంటే కావాల్సిన వసతులు, వాటికి ఉన్న వ్యాక్సినేషన్స్, షెడ్లు అవి ఎలా బిల్డ్ చేసుకోవాలి, ఇవన్నీ ఆలోచించుకుని, అలాగే బ్రీడ్స్ ఎలాగా, ఇవి ఎన్ని పాలు ఇస్తాయి, ఆ పాలని మనం ఎలా భద్రపరచుకోవాలనే దాని మీద మేము రీసెర్చ్ చేయడం మొదలుపెట్టింది. మొదలుపెట్టిన తర్వాత షెడ్లు నిర్మించుకున్నాం. షెడ్లు నిర్మించుకున్న తర్వాత ఈ గాడిదలు ఎక్కడ దొరుకుతాయనే దాని మీద మేము మొదలుపెట్టాం. మళ్ళీ తిరిగి వెతకడం మొదలుపెట్టాం. అలా వెతకడం మొదలుపెట్టగా మాకు తెలిసింది ఏంటంటే ఉత్తరప్రదేశ్, గుజరాత్, హర్యానా చోట్ల వివిధ గాడిదలు సంతల్లాగా ఫేర్స్లా జరుగుతాయి, అక్కడ గాడిదలు దొరుకుతాయి అనేసరికి మేము అక్కడికి వెళ్ళి కొన్ని రోజులు అక్కడ ఉండి మొత్తం అన్నీ చూసుకుని ఏ బ్రీడ్లు తీసుకోవాలన్న ఆలోచనకు వచ్చినప్పుడు ఈ బ్రీడ్లను ఎంచుకోవడానికి ముఖ్య కారణాలు మనకు కావాల్సినవి గాడిదలు ఇచ్చే పాల సంతతి, ఎంత పాలిస్తాయి అనేది ముఖ్య ఉద్దేశం. అలాగే ఆ పాలలో ఉన్న ప్రాపర్టీస్, ఈ రెండింటి మీద చూసుకొని మేము మొత్తం 3 బ్రీడ్లను ఐడెంటిఫై చేసుకున్నాం. ఒకటి హలారీ బ్రీడ్, ఇంకొకటి ఇండియన్ బ్రీడ్ కాట్వాడి, ఇంకొకటి వచ్చి ఇథియోపియన్ బ్రీడ్, ఆఫ్రికా నుంచి ఇంపోర్ట్ చేసుకున్న బ్రీడ్ ఒకటి, దాని టోక్యో బ్రీడ్ అంటారు. సో ఈ 3 బ్రీడ్లను ఎంచుకున్నాం.
గాడిదలను పెంచడం వల్ల కలిగే ఉపయోగాలేంటి? మార్కెట్లో ఎందుకు ఈ పాలకింత గిరాకీ? గాడిద పాలు తాగడం వల్ల నిజంగా ఆరోగ్యం మెరుగుపడుతుందా అన్న అంశాలను క్షుణ్ణంగా పరిశీలించి పెంపకం ప్రారంభించాడు కిరణ్. గాడిదల్లోనూ వివిధ జాతులు ఉన్నాయని తెలుసుకుని పోషకాలు కలిగిన అధిక పాల దిగుబడి అందించే గాడిదలను సేకరించాడు. గుజరాత్, హర్యానాకు చెందిన హలారి, మహారాష్ట్రకు చెందిన కాట్వాడి, ఇథియోపియాకు చెందిన టోక్యో బ్రీడ్లు ఇలా 120 గాడిదలు ప్రస్తుతం ఫామ్లో ఉన్నాయి.
లక్షల్లో ఆదాయం వచ్చే లక్షణమైన సాఫ్ట్వేర్ కొలువును వీడి గాడిదలను పెంచుతానంటే మొదట కిరణ్ తల్లిదండ్రులతో పాటు బంధువులు, స్నేహితులు విముఖత వ్యక్తం చేశారు. కానీ కిరణ్ వెనుకంజ వేయలేదు. తాను అనుకున్న విధంగానే పెంపకాన్ని చేపట్టి విజయపథంలో ముందుకు సాగుతున్నాడు. ప్రస్తుతం కిరణ్ ఫామ్లో హలారీ, కాట్వాడి, టోక్యో బ్రీడ్లకు చెందిన సుమారు 120 గాడిదలున్నాయి. గాడిదలకు వచ్చే రోగాలేమిటి, పెంచాలంటే ఎలాంటి వసతులు అవసరం, షెడ్డు ఎలా నిర్మించుకోవాలి, వ్యాక్సినేషన్ అందే విధానం ఏమిటనే విషయాలపైన పట్టు సాధించేందుకు బెంగళూరులోని ఓ వెటర్నరీ అధికారి దగ్గర శిక్షణ తీసుకున్నాడు. అనంతరం సురక్షితమైన పద్ధతుల్లో గాడిదలను పెంచుతున్నాడు.
నమస్తే అండి, నా పేరు వెంకటరమణ. ప్రజెంట్ ఇక్కడ వచ్చేసి ఫామ్ను మనం మెయింటైన్ చేస్తున్నాం. తోకాడ దగ్గర మల్లంపూడి అనే గ్రామంలో మనం ఇక్కడ ఫామ్ని ఎస్టాబ్లిష్ చేసాం. సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ ఉన్నాం. పాలు వచ్చేసి మనం హైదరాబాదు, బెంగళూరు లాంటి సిటీస్కి రిక్వైర్మెంట్ని బట్టి పంపిస్తూ ఉన్నాం. ప్రజెంట్ మన దగ్గర ఒక 100 డాంకీస్ వరకు మన దగ్గర ఉన్నాయి. బ్రీడ్స్ వచ్చేసండి మన దగ్గర బేసిక్గా ఒక 3 బ్రీడ్లు అయితే ఉన్నాయి మన దగ్గర. ఒకటి హలారీ బ్రీడ్ ఒకటి ఉంది గుజరాత్, అదేవిధంగా కాట్వాడి బ్రీడ్ ఒకటి ఉంది మహారాష్ట్ర నుంచి, అదేవిధంగా ఇథోపియన్ అనే బ్రీడ్ ఒకటి ఉంది. ఈ 3 బ్రీడ్లు కూడా మనం ప్రజెంట్ మార్కెట్లో డిమాండ్, మిల్క్ డిమాండ్ ఉన్న బ్రీడ్లు ఇవి.
సో ఈ మూడు బ్రీడ్లు మన దగ్గర ఉన్నాయి. ఇవేంటంటే ఒక్కొక్క బ్రీడు నుంచి వచ్చే మిల్క్ క్వాంటిటీ ఒక్కొక్క విధంగా ఉంటుంది. మనకి హలారి నుంచి అంటే ఒక హాఫ్ లీటర్ మిల్క్ వస్తుంది. అదేవిధంగా కాట్వాడి అంటే ఒక 600 నుంచి 700 ml below milk వస్తుంది. ఇథోపియా అంటే మనకి ఒక 1 లీటర్ మిల్క్ వస్తుంది. మన దగ్గర ఉన్న 100 డాంకీస్ నుంచి మనం ప్రజెంట్ ఒక 30 నుంచి 35 లీటర్స్ వరకు మిల్క్ మనం ప్రొడ్యూస్ చేస్తున్నాం. మిల్క్ని వచ్చేసి మనకి ఒక 3 డేస్కి 4 డేస్కి ఒకసారి పంపిస్తూ ఉంటాం. అదేవిధంగా మిల్క్తో పాటు యూరిన్ కూడా మనం సప్లై చేస్తూ ఉన్నాం. యూరిన్ కూడా డైలీ ఒక 40 లీటర్స్ వరకు వెళ్తూ ఉంది. యూరిన్ ఒక లీటర్ వచ్చేసి 450 నుంచి 500 రూపీస్ మధ్యలో రేటు నడుస్తుంది. అదేవిధంగా పాలు కూడా మనకి 5,000 నుంచి ఒక 6,500 వరకు రేటు ఉంది. అదే బ్రీడ్ మన ఇథోపియన్ బ్రీడ్ మిల్క్ అయితే మనకి 9,000 వరకు అయితే రేట్ నడుస్తుంది. ఇదే విధంగా మనం డంగ కూడా సప్లై చేస్తూ ఉంటాం. డంగ కూడా మనం వెట్ అయితే ఒక 200 నుంచి 250 రూపీస్, అదేవిధంగా డ్రై అయితే ఒక 450 నుంచి 700 రూపీస్ మధ్యలో పంపిస్తూ ఉంటాం. మనకి గాడిద నుంచి ఏంటంటే అండి, ఎవ్రీథింగ్ యూరిన్తో పాటు పాలు, డంగు అన్నీ కూడా మనకి యూజ్ఫుల్, ప్లస్ సేల్స్ కూడా మార్కెట్లో మూడింటికి కూడా ఉంది. మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా మన సౌత్ ఇండియాలో అతిపెద్ద ఫామ్ మనదే ఉంది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే ఎవరు పెట్టలేదు, మనమే మొదటగా స్థాపించాం.
మంజు నా పేరు. పొద్దున్నే లేస్తేనే దానికి పాలు లేదా బయటికి తీసుకెళ్తుంటాము. దానికి గడ్డి అది ఇదంతా చూస్తాము. దానికి ఏదైనా బాగలేకోకుండా కూడా చెక్ చేసి లేదా డాక్టర్ని పిలిపిస్తాము. లేదా మా చేతిని ఏమన్నా అయితే మేము మందులు వేస్తాము. ఏదన్నా అయింది లేదనుకో, ఏమన్నా అట్లా ఏదైనా చాలా వీక్గా ఉందనుకో, డాక్టర్ని ఫోన్ చేసి కాల్ చేసి పిలిపిస్తామండి.
పాలు ఎన్ని లీటర్లు ఇస్తాయి ఒక్కొక్కటి సుమారు?
పాలు ఒక్కోటి పావు లీటరు, అర లీటర్ ఇస్తాయండి.
ఒక్కో గాడిద రోజుకు 700 మిల్లీలీటర్ల పాలు మాత్రమే ఉత్పత్తి చేస్తుందని కిరణ్ తెలిపాడు. 2 లేదా 3 గంటల పాటు గాడిదలు పాలిస్తాయని, కానీ తాము ఆ విధంగా పాలు తీయటం లేదని కిరణ్ అంటున్నాడు. ఒక్క గంట మాత్రమే గాడిద నుంచి పాలు తీస్తామని, మిగిలిన 2 గంటలు వాటి పిల్లలకు వదిలేస్తామని తెలిపాడు. పాలు తక్కువగా దొరుకుతున్నందునే అధిక ధరకు పాలను అమ్ముతున్నామని వివరించాడు. పాలు పితకడం, వాటిని ఫ్రిడ్జ్లో నిల్వ చేయడం, మేత అందించడం వంటి పనుల కోసం స్థానికంగా ఉండే 10 మందికి ఉపాధి కల్పించాడు.
హలారీ బ్రీడ్ వచ్చి రోజుకి 800 నుంచి 700 నుంచి 800 ml వరకు పాలు ఇవ్వడం జరుగుతుంది. దానికి మంచి దానా, కొంచెం మినరల్ పౌడర్సు, కాల్షియం ఇవన్నీ సప్లిమెంట్స్ ఇవ్వగా 700 నుంచి 800 ml వరకు పాలు ఇవ్వడం జరుగుతుంది అనేది గమనించాం. అలాగే కాట్వాడి జాతికి చెందిన గాడిదలు రోజుకి లీటర్ 200 ml వరకు ఇవ్వడం, 1.2 లీటర్ వరకు మ్యాక్సిమం ఇస్తుంది అనేది తెలుసుకున్నాక అదొక బ్రీడ్ని మేము ఎంచుకున్నాం. ఈ గాడిదల్ని తర్వాత ఇథియోపియన్ బ్రీడ్, నేను చెప్పినట్టుగా ఇథియోపియన్ బ్రీడ్ సుమారుగా రోజుకి లీటర్న్నర నుంచి 2 లీటర్ల వరకు పాలు అనేది ఉత్పత్తి అవుతుంది. ఇవన్నీ కూడా పాలు ఉత్పత్తితో పాటు మనం పెట్టే తిండి, వాటికి దాన, ఈ మినరల్ మిక్చర్లు, కాల్షియం టానిక్లు కూడా ఇవ్వాలి. దాంతోపాటు ఈ ఏ జంతువుకు సెలెక్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు మేము జంతువు యొక్క సైజు బట్టి, అంటే ఎంత పెద్దది, దాని పొదుగు ఎలాగున్నది అనేది చూసుకుని దాన్ని బట్టి మేము ఎంచుకుని ఈ జంతువుల్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇకపోతే ఈ పాల ఎక్స్పోర్ట్ అది ఎలా జరుగుతుంది అంటే మాకు రోజుకి ఒక 30 లీటర్ల వరకు పాలు ఉత్పత్తి అనేది ఉంది. ఆ పాలను శనివారం నాడు ఒక చిల్లర ట్యాంక్లో హైదరాబాద్ నుంచి ఒక స్పా వారు వచ్చి తీసుకెళ్తారు. అలాగే ఇక్కడ కాకినాడలో ఒక సబ్బుల ఫ్యాక్టరీ వారు 2 రోజులకు ఒకసారి అలాగ వచ్చి ఒక 20 లీటర్ల పాలు అనేది తీసుకుని వెళ్తారు. అలాగే దీన్ని యూరిన్ కూడా మద్యం సేవించే వారికి రీహాబ్ సెంటర్స్లో యూజ్ చేయడం, వాటిని మద్యం అనిపించడానికి. అలాగే దాని నుంచి నీరు సపరేట్ చేసి ఆ స్టీమ్ని పీల్చడం ద్వారా ఊపిరితిత్తులకి వాటికి కూడా ఉపయోగపడతాయని సూరత్లో ఒక ప్లాంట్ వారు చెప్పారు. ఇంకా వేరే రకంగా దీని మెన్యూర్ కూడా, అంటే వ్యర్థ పదార్థం ఉంటుంది కదా పేడ, అది కూడా స్కిన్కి ఒక ప్యాక్ లాగా, ఏదైనా ర్యాషెస్ కానీ అలాంటివి వాడడానికి ప్యాక్ లాగా, అలాగే సాంబ్రాణి కింద, అలాగే దోమలను దూరం చేయడానికి మస్కిటో కాయిల్స్ కింద కూడా వాడుతూ ఉంటారు.
రోజుకు 30 లీటర్ల పాల ఉత్పత్తి అవుతోంది. హైదరాబాద్, బెంగళూరులోని సబ్బుల ఫ్యాక్టరీలకు పాలను విక్రయిస్తున్నాడు కిరణ్. గాడిద వ్యర్థాలను వృధాగా పోనివ్వడం లేదు. వీటికి మార్కెట్లో ఎంతో గిరాకీ ఉంటుందని చెబుతున్నాడు కిరణ్. ఔషధ గుణాలు, పోషకాలు అధికంగా ఉండడం వల్ల ప్రజలకు గాడిద పాలను విక్రయిస్తున్నామని కిరణ్ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
నా పేరు శిరీష. నేను ఈ అక్షయ డాంకీ ఫార్మ్స్లో సేల్స్ హెడ్గా వర్క్ చేస్తున్నాను. సో ఇప్పుడు మీకు ఇక్కడ గాడిద పాలు గురించి, దాని యూజెస్ గురించి నేను చెప్తాను అండ్ మార్కెటింగ్ గురించి కూడా. సో దీనివల్ల యూజెస్ ఏంటంటే సార్, స్కిన్కి మీకు యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ కానీ, లేకపోతే వ్రింకిల్స్ పోగొట్టడం కానీ, స్కిన్ వైట్నింగ్ కానీ, రేడియన్స్ కానీ వాటికి బాగా యూజ్ అవుతుంది అనమాట. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే మనకి హెయిర్ అనేది ఇది మనం ఇన్బిల్ట్ తీసుకుంటాం కదా, తీసుకొని తాగుతాం కదా, సో దానివల్ల ఏంటంటే మీకు లోపల నుంచే రేడియన్స్ అనేది ఒకటి వస్తుంది ఫేస్కి. అండ్ హెయిర్ పరంగా అయితే హెయిర్ రూట్స్ నుంచి హెయిర్ అనేది స్ట్రాంగ్ అవుతుంది అండ్ హెల్దీ అవుతుంది. అండ్ మోర్ ఓవర్ అది షైనీగా కూడా ఉంటుంది. అండ్ ఈ పాల్లో ఏంటంటే మీకు ప్రోటీన్స్ అనేవి ఎక్కువ ఉంటాయి అనమాట. సో ఫ్యాట్ ఉండదు.
ఫ్యాట్ ఉండకపోవడం వల్ల ఏంటంటే ఇది మీకు ఈజీగా, అంటే ఇప్పుడు నార్మల్ పాలకి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. సో ఫ్యాట్ ఉండకపోవడం వల్ల ఇది హెల్దీ బాగానే. అండ్ ఇంకొకటి ఏంటంటే దీంట్లో వే ప్రోటీన్ ఉంటుంది. సో జిమ్ చేసే వాళ్ళకి కానీ వాళ్ళు వే ప్రోటీన్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. సో దానివల్ల దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. అండ్ మోర్ ఓవర్ ఈ పాలు ఏంటంటే కొంతమందికి అదే కౌ మిల్క్, బఫెలో మిల్క్ అంటే ఆవు పాలు, గేదె పాలు అనేవి ఎలర్జిక్ ఉంటాయి కదా. సో దీనివల్ల ఎలర్జిక్ ఉండదు. అండ్ సింపుల్గా చెప్పాలంటే గాడిద పాలు అనేది అమ్మ పాలతో సమానం అని చెప్తున్నారు బేసికలీ. దాంట్లో ఉండే ప్రోటీన్స్ వల్ల కానీ, ఫ్యాట్ లేకపోవడం వల్ల కానీ, అవి ప్రోటీన్స్ కానీ వైటమిన్స్ కానీ దీనివల్ల ఏంటంటే అది చాలా, అంటే ఇప్పుడు నార్మల్ పాలు ఒక లీటర్కి వచ్చి ఒక 100 రూపీస్ వేసుకోండి, బట్ ఇది 7500 అని చెప్పి రిటైల్ ప్రైస్ చెప్తున్నారు. సో అంత ఉందంటే దీంట్లో ప్రాపర్టీస్ ఏ రేంజ్లో ఉంటాయో మనం కూడా ఆలోచించుకోవాలి బేసికలీ.
కరోనా వైరస్ కారణంగా ప్రతి ఒక్కరూ పోషకాలు పుష్కలంగా కలిగిన ఆహారాలు తింటూ రోగనిరోధక శక్తిని పెంచుకునే ప్రయత్నంలో మునిగిపోయారు. అయితే ఈ మధ్య చాలా మంది ఆరోగ్యంగా ఉండేందుకు గాడిద పాలు తాగుతున్నారు. అందుకే ఇప్పుడు దేశవ్యాప్తంగా చాలా చోట్ల గాడిద పాల లభ్యత పెరుగుతోంది. గాడిద పాలు తాగితే దీర్ఘకాలిక వ్యాధులు నయమవుతాయన్న ప్రచారం ఉంది.
నిజానికి గాడిద పాలు తాగితే మంచిదనే మాట ఇప్పటిదేమీ కాదు. మన పూర్వీకులు వీటిని తాగడం మంచిదని దశాబ్దాలుగా చెబుతున్నారు. ముఖ్యంగా పసిపిల్లలు గాడిద పాలు తాగడం వల్ల వారికి ఎలాంటి అనారోగ్య సమస్యలు రావని నమ్మేవారు చాలామంది ఉన్నారు. ఆవు, మేక, గొర్రె, గేదె, ఒంటె లాంటి ఇతర పాడి జంతువుల పాలతో పోలిస్తే గాడిద పాలు తల్లిపాలకు సమానమని అంటారు. గాడిద పాలల్లో ఔషధ గుణాలతో పాటు చర్మ సౌందర్యాన్ని పెంచే లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. ప్రోటీన్లు, విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉండే గాడిద పాలను శిశువులకు పట్టించడం మంచిదని అంటున్నారు. వీటిలో కొవ్వు తక్కువగా ఉంటుంది కాబట్టి ఇవి తాగడం వల్ల శరీరానికి క్యాలరీలు అలాగే విటమిన్ డి ఎక్కువగా అందుతాయి. ఆర్థరైటిస్, దగ్గు, జలుబు లాంటి ఇన్ఫెక్షన్లు నయం చేయడంతో పాటు గాయాలకు చికిత్స చేసేందుకు గాడిద పాలు ఉపయోగిస్తారు. ముఖ్యంగా అలర్జీని దూరం చేసి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఆవు పాలతో పోలిస్తే గాడిద పాలలో 5 రెట్లు తక్కువ కెసిన్, సమాన స్థాయిలో ప్రోటీన్లు కలిగి ఉంటాయి.
మార్కెటింగ్కి వస్తే సార్, ఇప్పుడు బేసికలీ ఏంటంటే డిమాండ్ అనేది చాలా ఎక్కువ ఉంది, ఇప్పుడు సప్లై అనేది తక్కువ ఉంది కదా. అంటే డిమాండ్ సప్లై అనే కాన్సెప్ట్ ఉంటుంది. సో సప్లై తక్కువ ఉండడం వల్ల డిమాండ్ ఎక్కువ ఉంది. సో మాకేంటంటే ఇది ఫార్మర్స్కి బాగా యూజ్ అవుతుంది సార్. అంటే మా ఈ అక్షయ డాంకీ ఫామ్ అనే మోటో ఏంటి అంటే దీని మోటో ఇప్పుడు ప్రతి ఒక్కరు హెల్తీగా ఉండాలి, ప్రతి ఒక్కరు దీని నుంచి లాభం పొందాలి. అండ్ ఇప్పుడు గేదెలు ఆవులు పెంచుకునే వాళ్ళు ఓ 4-5 గాడిదలను కూడా పెంచుకుంటే వాళ్ళకి కూడా మనీ అనేది జనరేట్ అవుతుంది, అంతే కదండి. ఇప్పుడు మనీ అనేది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్. సో అది ఈజీగా, అంటే ఇప్పుడు డబ్బు లేని వాళ్ళు ఒక 4-5 గాడిదలను ఓన్ చేసుకున్నారనుకోండి, దాని నుంచి వచ్చే దాంతో వాళ్ళ జీవనోపాధి అనేది కూడా పెరుగుతుంది కదా. సో మా మెయిన్ మోటో ఏంటంటే దీని నుంచి అందరూ లాభం పొందాలి, అక్షయ డాంకీ ఫామ్ మోటో అనేది. అండ్ మార్కెటింగ్ విషయానికి వస్తే సార్, మేము బేసికలీ కొన్ని కంపెనీస్తో టైఅప్ ఉన్నాం. సో ప్రతి ఒక్కరు అడుగుతున్నారు ఏమని, మాకు లీడ్స్ ఇస్తారా, మాకు కంపెనీ డీటెయిల్స్ ఇస్తారా. బేసికలీ అయితే మేము చాలా కష్టపడి నిర్మించుకున్న అక్షయ డాంకీ ఫామ్ ఇది. సో ఇప్పుడు మా సక్సెస్ తీసుకొచ్చి మేము మీ చేతిలో పెట్టలేము. ఈజీగా వచ్చేసేదానికి ఏ యూజ్ ఉండదు సార్, వాల్యూ అనేది. సో దానివల్ల ఏంటంటే ఎవరు ఓన్ మార్కెటింగ్ వాళ్ళు చేసుకోవాల్సిందే. If in case పోనీ బైప్యాక్ తీసుకుంటా అంటున్నారు. సో అదేంటంటే మేము ఇప్పుడైతే ప్రస్తుతానికి ఏం తీసుకోవట్లేదు, because we are planning for a big thing. అంటే మేము ఓన్గా ఒక ప్రోడక్ట్ లాంచ్ చేద్దాం అనుకుంటున్నాం. సో ఆ ఫ్యాక్టరీ స్టార్ట్ అయిన తర్వాత మా దగ్గర ప్రొడక్షన్ అనేది కొంచెం తగ్గుతుంది కాబట్టి అప్పుడు మీ దగ్గర ఉన్న పాలని మేము తీసుకోగలుగుతాం. సో ఇప్పటికైతే ప్రస్తుతానికి లేదు.
గేదెలు, ఆవులు పెంచేవారు గాడిదలను పెంచుకుంటే అదనపు ఆదాయం సమకూరుతుందని నవ్య తెలిపారు. పెంపకం చేపట్టే ప్రతి ఒక్కరూ తమ సొంత మార్కెట్ను తయారు చేసుకోవాలని సూచిస్తున్నారు.
తెలుగు రాష్ట్రాల్లో తొలిసారిగా గాడిదల పెంపక కేంద్రాన్ని ఏర్పాటు చేసినందుకు సంతోషంగా ఉందని ఈ యువకుడు చెబుతున్నాడు. గాడిద పాల ఉత్పత్తితో పాటు వాటి మూత్రం, పేడతో అనుబంధ ఉత్పత్తుల తయారీ వైపు నా ప్రయాణం సాగుతోందని తెలిపాడు. తోటి యువకులకు స్ఫూర్తిగా నిలుస్తున్నాడు. మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.